పదేళ్లలో ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిన గత B.R.S సర్కార్ పేదోడికి ఇంటి నిర్మాణంపై మాత్రం బొమ్మలు చూపిస్తూ పదేళ్లు కాలం గడిపిందని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడులో మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి ఆయన నూతన పోలీస్ స్టేషన్ను ప్రారంభించారు. అనంతరం చందపల్లిలో అసంపూర్తిగా ఉన్న రెండు పడక గదుల ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు మంజూరీ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తనను నమ్మి గెలిపించారని, లేదంటే ఓడిపోయిన ఎమ్మెల్యే పెద్దపల్లిని సర్వన అమ్ముకునేవారని ఎమ్మెల్యే విజయ రమణారావు భావోద్వేగానికి గురయ్యారు. దేశంలో ఎక్కడా లేని విధంగా సన్నబియ్యం ఇస్తున్నా ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మంత్రి శ్రీధర్బాబు మండిపడ్డారు. ఆర్థిక కష్టాలున్న నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్ల కోసం ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తున్నామని పొంగులేటి తెలిపారు.
పది సంవత్సరాలు అధికారం ఇస్తే ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేశావు. అప్పు చేస్తే అప్పు చేశావు. పేదోడికి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా టీవీలలో పేపర్లలో బొమ్మలు చూపించావు. నువ్వు నివసించడానికి రాజభవనం లాంటి పెద్ద బిల్డింగ్ కట్టావు తప్ప పేదవాడి బాధ, పేదవాడు తను బ్రతికుండగా చివరికి ఒక చిన్న ఇల్లైనా కట్టుకోవాలనే కల కలలాగానే మిగిల్చావు. ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలిసి కూడా పేదోడి కోసం మొదటి విడత ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లుద్దాం. చివరికి ఆ పింక్ కలర్ షర్టు తొడుక్కున్న వాళ్ళకు కూడా ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇల్లిచ్చే పెద్ద మనసు మా ఇందిరమ్మ ప్రభుత్వానిది.
ఒక ఇంటి యాజమానిని అడిగినాం ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్న తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారు అడిగినారు, ఏమ్మా సంతోషంగా ఉన్నావని. సంతోషంగా ఉన్నాం సార్, పది సంవత్సరాల నుంచి నిరంతరం ఎంపీడీఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఇల్లు కావాలి అంటే ఇల్లు ఇయ్యలేని పరిస్థితుల్లో ఈరోజు మా ఎమ్మెల్యే గారు వచ్చి మాకు ఇల్లు ఇప్పించి మాకు సంతోషంగా ఉందంటే ఇంకో మాట చెప్పింది. మరి అవతల పార్టీలకు సంబంధించిన పేపర్లలో టీవీలలో చూస్తున్నాం సన్న రకం బియ్యం ఇస్తలేరంటే మాకు సన్న రకం బియ్యం అందుబాటులోకి వచ్చినాయి, ప్రతి నెల రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఆదా అయితే అవుతుంది, మేము సంతోషంగా ఉందామని చెప్తున్నాం.